కన్వేయన్స్ డీడ్స్ ఇళ్ల పట్టాల పంపిణీ, అట్లాగే వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి డ్వాక్రా మహిళలకి అర్హులున్న ఆ గ్రూపులన్నిటికీ 1,80,000 వేయడం, ఈ రకమైనటువంటి రెండు పథకాల గురించి మనం వీడియోలో మాట్లాడుకుందాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రకాశం జిల్లా పర్యటనలో భాగంగా కన్వేయన్స్ డీడ్స్ పంపిణీని చేపట్టబోతున్నారు. ఇప్పటికే ఆల్రెడీ జగనన్న నవరత్నాలు అందరికీ ఇళ్ళు అనేటువంటి పథకము, దాంతోపాటు పిఎం సంబంధించినటువంటి హౌసింగ్ స్కీమ్ రెండు కలిపి అందరికీ కట్టించినటువంటి ఇళ్ళు, వాళ్ళ సొమ్ములు కూడా వేసుకుని చాలామంది కట్టుకున్నారు. ఈ ఇళ్లకు సంబంధించి కన్వీయన్స్ డీడ్స్ని కంప్లీట్గా, ఇళ్ల పట్టాలను కంప్లీట్గా వాళ్ళకే అందజేసేటువంటి కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. దాంతో పాటుగా వైఎస్ఆర్ ఆసరాకి సంబంధించి ఈ గ్రూప్స్ ఉంటాయి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి ఎవరికి వాళ్ళకి డ్వాక్రా వాళ్ళకి గ్రూప్స్ ఉంటాయి సపరేట్గా. ఒక మండలంలో డిఫరెంట్ పీపుల్ ఉంటారు కదా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళలో మళ్ళీ ఒక ఇంత 10 మంది అని, 8 మంది అని ఇట్లా అందరికీ కూడా సెపరేట్ సెపరేట్ గ్రూప్స్ ఉన్నప్పుడు మనకు అంతున్న సమాచారం ప్రకారం శ్రీకాకుళం నుంచి అప్పుడే డబ్బులు పడడం స్టార్ట్ అయింది ఒక్కొక్కళ్ళ అకౌంట్లో. First of all SC ST minority SC ఎస్టీలకు పడితే, ఆ తర్వాత మైనారిటీలకు పడితే, ఆ తర్వాత బీసీలకి, ఆ తర్వాత ఓసీలకి, కొంతమందికి ఓబీసీలకి పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా వరుస పెట్టి 2-3 రోజుల్లో అందరికీ కంప్లీట్ అయిపోతే మొత్తం రాష్ట్రం అంతా శ్రీకాకుళంలోని కొన్ని మండలాల్లో డబ్బులు పడుతున్నట్టుగా మనకి స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో కొన్ని రోజుల్లోనే మిగతా అందరికీ కూడా పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీనికి సపరేట్గా ఒక సభ అది పెట్టి ఏమీ చేయట్లేదు అనుకుంటా ఈసారి. సో అందరి అకౌంట్లో డబ్బులు పడే పరిస్థితి కనిపిస్తుంది. మీ మండలంలో మీ పేరు కానీ ఇవన్నీ కానీ రిజిస్టర్ అయి ఉన్నాయా, లిస్ట్లో మీ పేరు ఉందా అనేది ఒకసారి సచివాలయానికి వెళ్ళి మీరు కంపల్సరీ చెక్ చేసుకోండి. అట్లాగే ఈ వైఎస్ఆర్ చేయూత గురించి కానీ, ఈ కన్వీయన్స్ డీడ్స్ ఇళ్ల పట్టాల పంపిణీ గురించి కానీ చాలామందికి తెలియదు ఈరోజు జరుగుతోందని. కాబట్టి ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్లో పెడితే చాలామంది చూసి దీని మీద ఒక అవగాహన తెచ్చుకుంటారు. కాబట్టి వీడియో మిస్ అవ్వకుండా మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి.